సోషల్ మీడియా వేదికలు వచ్చిన తర్వాత, కొన్ని ఎఫెక్టివ్ యూట్యూబ్ ఛానల్స్ వచ్చిన తర్వాత వాటి మీద నుంచి బాగా కమిటెడ్గా వార్తలు ప్రజెంట్ చేయడం కావచ్చు, అనాలిసిస్ చేయడం కావచ్చు, ఇటువంటి వాళ్ళు కొంచెం గుర్తింపు తెచ్చుకొని కాసింత అటెన్షన్ తెచ్చుకున్న తర్వాత తెలుగుదేశం పార్టీ మీడియా, నేను చాలాసార్లు చెప్పాను, వాళ్ళ పరిస్థితి నడి రోడ్డు మీద రికార్డింగ్ డ్యాన్స్లు వేసే పొలిటికల్గా మీడియా పరంగా వాళ్ళ పరిస్థితి అక్కడికి వచ్చేసింది. సో ఆ ద్వేషం యూట్యూబ్ ఛానల్స్ మీద వాళ్ళకి చాలా ఎక్కువగా ఉంది. మరీ ముఖ్యంగా జగన్ నిర్ణయాలకు మద్దతుగా ఎవరైనా కనుక ప్రకటిస్తే, మద్దతు ప్రకటిస్తే, జగన్ నిర్ణయాలను ప్రశంసిస్తే ఏమాత్రం ఓర్చుకోలేని వాళ్ళు ఇంకా ఆ యూట్యూబ్ ఛానల్స్ మీద ఎలాంటి విషయం చిమ్ముతారు. ఇంతకుముందు మనం చూసాం, అసలు అమీర్ అంటే పాకిస్తాన్ అనే ఆ స్థాయిలో విషయాన్ని ఇంకా ఏ మీడియా సంస్థ అంతకుమించి ఇంకేముంటుంది చిమ్మడానికి. వారాంతపు పలుకులు ఆయన కూడా, ఆ సారు వారు కూడా వీకెండ్ కామెంట్స్ పేరుతో మళ్ళీ యూట్యూబ్ ఛానల్స్ మీదనే ఈ వారం కూడా మొత్తం కక్కేశారు. జగన్ అనుకూల యూట్యూబ్ ఛానల్స్ ఏవేవో విశ్లేషణలు చేస్తూ ఉన్నారు, జగన్ మళ్ళీ అధికారంలోకి వస్తారని. జనాల నాడి పట్టలేని మేం న్యూట్రల్ అని చెప్పుకునే వాళ్ళంట సర్వేలు చేశాము, అదిగో ఇన్ని నియోజకవర్గాల్లో సర్వేలు చేశాము, అదిగో ఇవి మా సర్వే ఫలితాలు అని చెప్పి ప్రకటించేస్తున్నారు. న్యూట్రల్ అని చెప్పుకునే యూట్యూబ్ ఛానల్స్ అట సర్వేలు చేశాము, ఇవి మా సర్వే ఫలితాలు అని చెప్పి ప్రకటించేస్తున్నారు. రేపు జగన్ ఓడిపోతే ఈ న్యూట్రల్ ముసుగులో వీళ్ళు జగన్కు మద్దతుగా ఉన్న వీళ్ళందరూ ముఖం ఎక్కడ పెట్టుకుంటారో అంటున్నారు. 2019లో చంద్రబాబు మళ్ళీ అధికారంలోకి వస్తున్నాడు, డమ్ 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 వినండి హో అని చెప్పి ఏదేదో పెద్ద పెద్ద డప్పు కొట్టినా అప్పుడు ఇటువంటి వాళ్ళందరూ మొహం ఎక్కడ పెట్టుకుంటారు? ఇప్పుడు వాళ్ళు అక్కడే పెట్టుకుంటారు. ఏముంది, వాళ్ళు అక్కడే పెట్టుకుంటారు మాస్టరు. 2019లో మీరు కొట్టిన గప్పాలు ఏడున్నాయి, మరి ఇప్పుడు కొడుతున్నారుగా. జగన్ను తరిమేస్తున్నారు, జగన్ పని అయిపోయింది, జగన్ మీద ప్రజలు తిరుగుబడుతున్నారు, మళ్ళీ జగన్ కంటిన్యూ అయితే మీ మొహాలు ఎక్కడ పెట్టుకుంటారు? ఒక వేలు చూపెడితే 4 వేలు చూపెడతాయి కదా, అందరికీ తెలిసిన సామెతేగా. సరే, ఆ న్యూట్రల్ ముసుగులో ఉన్న యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు ఎక్కడ పెట్టుకుంటారోలే, వాళ్ళకున్న అవగాహన ప్రకారం వాళ్ళు ఏదో సర్వేలు చేశారు. ఒకవేళ తప్పులుంటే సరిదిద్దుకుంటామని చెప్పి వాళ్ళు ఇప్పటికే ప్రకటించారులేండి. ఒకవేళ తప్పులుంటే ప్రకటించుకుంటారులేండి, సరిదిద్దుకుంటారు. అండ్ ఇంకొందరు ప్రధాన మీడియాలో పనిచేసి సొంతంగా ఛానళ్ళు పెట్టుకున్న వాళ్ళని చెప్పి ఇంకొక ఆయన్ను కూడా టార్గెట్గా చేసుకొని ఎట్లా కక్కుతున్నారు. అండ్ ప్రొఫెసర్ నాగేశ్వర్ సారు, ఈ తెలకపల్లి రవి గారు లాంటి వాళ్ళు ఎక్కడో అడపా తడప జగన్మోహన్ గారి నిర్ణయాలకు మద్దతు పలుకుతూ ఉంటే, కమ్యూనిస్టు సిపిఎంతో అనుబంధం ఉన్నటువంటి వాళ్ళు కూడా జగన్ గెలుస్తాడని చెప్పి చెబుతూ ఉంటే వాళ్ళ యూట్యూబ్ ఛానల్స్కి వ్యూసే లేట, వాళ్ళ విశ్లేషణలకు వ్యూసే లేవట. అందుకే సిపిఎం ఉనికే కోల్పోయిందట. అవును, సిపిఐకి అయితే ఓ ఎవరెస్ట్ అంత ఎత్తుంది మాస్టారు, సిపిఐకి ఎవరెస్ట్ ఎంత ఉంది.
కదా. జగన్కి ఎవరైనా ఒకరైనా మద్దతు పలికారంటే అయిపోయి ఈ వారం అంతా యూట్యూబ్ ఛానల్స్ మీదనే. అసలు యూట్యూబ్ ఛానల్స్ వీళ్ళు క్రెడిబిలిటీనే కోల్పోతున్నారట, వ్యూవర్షిప్ పోయిందట, వ్యూవర్షిప్ పోయిందట. మరి ఏమో మరి జనాల మీద అవగాహన లేని వాళ్ళు ఇటువంటి సర్వేలు చెబుతున్న న్యూట్రల్ ముసుగులో ఉన్న వీళ్ళకి అసలు వీళ్ళకి పట్టించుకోవట్లేదట, వీళ్ళకి అవగాహన లేదట. కానీ ఎక్కడో ఉత్తరాదిలో ఉన్న ప్రశాంత్ కిషోర్ చెబుతూ ఉంటే ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారట. అవునా? ప్రజల్లో ఆయన విశ్వసనీయత పెరిగిపోయిందట. అవునా? ఎవరన్నా కొలిసారా టైలర్లు పోయి మెజర్మెంట్ ఎంత పెరిగిపోయిందో? జగన్కి అనుకూలంగా ఎవరైనా ఉన్న యూట్యూబ్ ఛానల్స్ న్యూట్రల్ అని చెప్పుకుంటారట, వాళ్ళ వ్యూవర్షిప్ పడిపోయిందట, వాళ్ళది పడిపోయిందట. మరి వీళ్ళదేమో పెరిగిపోతుందట. 10 లక్షలు, 15 లక్షలు, 20 లక్షలు సబ్స్క్రైబర్లు ఉన్నారనుకోండి, వాళ్ళకు ఒక వీడియోకి 5-10 వేలు వచ్చేది గగనం అయిపోయే పరిస్థితుల్లో 1,60,000, 1,70,000 ఉన్న పరిస్థితి. వాళ్ళు రోజుకు 15-16 వేలు, రోజుకు 15-16 వీడియోలు చేసినా వాళ్ళకు ఉన్నటువంటి ఆ సబ్స్క్రిప్షన్తో, ఆ వ్యూవర్షిప్తో ఇటువంటి వాళ్ళకంటే చాలా మేలే కదా. ఎవరైనా కావచ్చు పోనీయండి, మొత్తం యూట్యూబ్ ఛానల్స్ మీదనే కక్కేశారు. అది కూడా జగన్కి అనుకూలంగా ఉన్న ఎవరో ఒక ముగ్గురు నలుగురిని పరోక్షంగా టార్గెట్ చేసుకుంటూ 3-4 ఛానల్స్ని, యూట్యూబ్ ఛానల్స్ని. దీన్ని బట్టి అర్థం కావట్లే, దీన్ని బట్టి అర్థం కావట్లే. 2018లోనా, 18లోనేనా కేంద్రంలో అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టాడు. ఇప్పుడు ఇవన్నీ నీతులు చెబుతున్నప్పుడు జర్నలిస్టులు, కూలీ మీడియా జర్నలిస్టులు అంటున్నారు. అసలు ఒక జర్నలిస్ట్ని జర్నలిస్ట్ చేసింది ఎవరు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తెలియదా? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి జర్నలిస్ట్ని జర్నలిస్ట్ చేసింది ఎవరో తెలియదా? 2018లో టీడీపీ ఎన్డీఏ నుంచి బయటకు వచ్చి ఆ మోదీ గారి మీద అవిశ్వాస తీర్మానం పెట్టినప్పుడు అసలు నెక్స్ట్ నితిన్ గడ్కరీ ప్రైమ్ మినిస్టర్ అయిపోయింది ఇంకా అని చెప్పి రాసుకుంటూ వచ్చారు. మరి అప్పుడు మొహం ఏడబెట్టుకున్నారు వీళ్ళు, అప్పుడు ఏడబెట్టుకున్నారు మొహం అని. అసలు పీకల దాకా ఉన్నట్లుంది ఈసారికి సోషల్ మీడియా అంటే, సరే యూట్యూబ్ ఛానల్స్ అంటే, మరీ ముఖ్యంగా జగన్కు మద్దతుగా ఉన్న ఏదో 3-4 యూట్యూబ్ ఛానల్స్ అంటే చాలా ఉన్నట్లుంది కదా సారు మీకు.